యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వాక్య భాగం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము ఉండును. యెషయా ప్రవక్త ఈ గొప్ప ప్రవచనాన్ని ప్రవచిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి గురించి మాట చెప్తా ఉన్నాడంటే నేరుగా యేసు ప్రభు వారి గురించి యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. దేవుని గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు చాలా విశేషంగా ఉంటుంది. దేవుని గురించి దేవుడే ప్రవచనమెత్తి మాట్లాడినప్పుడు అర్థం కాని పరిస్థితిగా కనబడుతుంది. ఓ మనిషి కొరకు ప్రవచనమెత్తి మాట్లాడినప్పుడు అర్థం చేసుకోగలుగుతాం, ఈ మనిషి కోసం ఆయన మాట్లాడాడు అని. కానీ ఆయనే ఆయనలో దాగి ఉన్న తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి ప్రవచనాత్మకంగా జరగబోయే సంగతులను ముందుగానే ఆయన ప్రకటించినప్పుడు వాటి విషయంలో మనం ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా నేర్చుకోవాలి? ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు ఎప్పుడూ నిరర్ధకం కాలేదు, అవి జరుగుతూ వచ్చినాయి. అబద్ధ ప్రవచనాలు జరగలేదు, కానీ దేవుడు పలికిన ప్రతి మాట నెరవేర్చబడింది. దేవుడు పలికిన ప్రతి మాట నెరవేరుతా ఉంది కూడా. అయితే యెషయా ప్రవక్త ఓ చాలా లోతైన విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. మనకు శిశువు పుట్టెను, చైల్డ్. కుమారుడు అంటే సన్ అని అంటాం. చైల్డ్, సన్. శిశువు పుట్టెను. శిశువు అని అంటే child, male or female confirmation లేదు, కానీ ఒక శిశువు పుడతాడు. మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండెను. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతునైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనుకు పేరు పెట్టబడును. పేరు కూడా చాలా విచిత్రంగా ఉంది కదా, చాలా పెద్దదిగా ఉంది. సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇంత భారీ పేరు చదవాలంటే మామూలు విషయం కాదు. ఆశ్చర్యకరుడు అని చదవాలి, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి ఆయన పేరు.
ఎవరి పేరు? కుమారుడి పేరు. మన కొరకు అనుగ్రహింపబడిన కుమారుడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి గురించి ప్రత్యేకమైన విషయాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మీ జీవితంలో ఇప్పుడు వరకు వినుండరు యేసు ప్రభువారి గురించి చాలా విశేషమైనటువంటి విషయాలు ఈరోజు మీరు నేర్చుకోబోతా ఉన్నారు. అద్భుతమైన విషయాలు నేర్చుకోబోతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు కుమారుడిగా ప్రవచింపబడ్డాడు. యెషయా ప్రవక్త అన్నాడు, యాలే అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. కుమారుడు అనేటువంటి పదం చాలా విలువైంది. కుమారుడు అనే పదాన్ని రకరకాల సందర్భాల్లో వాడుతూ ఉన్నారు. ఓ తల్లికి పుట్టిన బిడ్డల్ని కుమారులు అన్నారు. అలాగే ఒక యజమానుడు తన దగ్గరున్న పని వాళ్ళని కుమారుల్లాగా చూస్తూ ఉన్నాడు. ఇలా మాట్లాడుతూ ఉంటే కొన్ని సందర్భాల్లో చిన్నాన్న పిల్లలు, పెదనాన్న పిల్లలని వాళ్ళని కొడుకులుగా మనము మాట్లాడుతాము. కుమారుల్ని, కుమారులు అనేటువంటి వాళ్ళు స్వతంత్రత కలిగినటువంటి వాళ్ళు. ఓ తండ్రికి ఒక కొడుకుంటే ఆ తండ్రి సంపాదించిన ఆస్తి అంతటికి కుమారుడే వారసుడవుతాడు. ఓ తండ్రికి ఓ కొడుకుంటే ఆ కొడుకే అన్నిటికీ హక్కుదారుడు అవుతాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పరమందున్నటువంటి దేవుడు, ఆయన ఈ భూలోకానికి రావడానికి ఎలాగొచ్చాడంటే, ఆయన వచ్చిన విధానాలు వేరుగా ఉన్న ఆయనలో దాగి ఉన్న ఆత్మీయత చాలా గొప్పది. ఆయన ఏ కుమారుడై ఉన్నాడు? దైవ గ్రంథంలో క్రొత్త నిబంధనలో 5 విషయాలు, 7 విషయాలు ఉన్నాయి. 5 విషయాలు ఈరోజు మీకు తెలియజేయాలని నేను ఆశిస్తా ఉన్నా. ఆయనని ప్రజలు సంబోధించిన విధానం, ఆయనని దేవుడు సంబోధించిన విధానం, మనుషులు అనుకున్న విధానం, ఈ రీతిగా యేసు ప్రభువారే తన గురించి తాను మాట్లాడిన విధానం, తెలియజేసిన విధానం, ఈ విషయాలు మనం ఈరోజు నేర్చుకోబోతా ఉన్నాం. యేసు ప్రభువారి గురించి మనం నేర్చుకోవాలి అంటే చాలా ఓర్పు కావాలి. యేసు ప్రభువారు ఒక ఆర్డినరీ దేవుడు కాదు. ఆయన గురించి చెప్పడానికి ఎన్ని సంవత్సరాలైనా సరిపోదు. ఆయన గురించి ఎంత నేర్చుకున్నా తనివి తీరదు. ఆయనతో మనం ఎంత సహవాసం చేస్తే అన్ని విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. యేసు అనే పదం గుండెల్లో మెదులుతూ ఉన్నప్పుడు పరలోకం అనే స్పర్శ మనల్ని తాకుతూ ఉంటుంది. యేసు అనే పదం మన నోటస్తూ ఉన్నప్పుడు సైతాను శక్తులు పారిపోతాయి. యేసు అనే పదం మనం ఎప్పుడైతే ఆ నామస్మరణ చేయిస్తామో దెయ్యపు శక్తుల నుంచి ప్రజలు విడుదల పొందుతారు. మనం ఎక్కడ నిలబడినా యేసుక్రీస్తు బిడలంగా యేసు ప్రభు వారి గురించి మాట్లాడేటువంటి వాళ్ళంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆయన మనకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడంట. ఎవరికి అనుగ్రహించాడు? పాత నిబంధనలో లక్షలాది మంది ప్రజలుంటే వారి కొరకు మోషేను ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. వాక్యం చెప్తా ఉంది, మోషే వలన ధర్మశాస్త్రము దొరికింది, అయితే యేసుక్రీస్తు ప్రభు వారి వలన కృపా సత్యములు మనకు దొరికినాయి.
చెప్పాలి గట్టిగా. ధర్మశాస్త్రానికి కృపకు చాలా వ్యత్యాసం ఉంది. ప్రభు చిత్తం అయితే రేపు ధ్యానం చేద్దాం. ఈరోజు మనం గమనించాల్సిన విషయం, మనకు అనుగ్రహించబడిన వాటి విషయంలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడెను, మనకు ఒక కుమారుని ఇచ్చాడు. ఈ కుమారుడు ఎవళ్ళు? అందరికీ కుమారుడా? అవును, అందరికీ కుమారుడై ఉన్నాడు. ఈయన ఎటువంటి కుమారుడు? కుమారుడు అంటే నేను చెప్పాను కదా, అన్నిటికీ హక్కుదారుడు. ఈ భూలోకములో ఉన్న చాలామంది ఏమనుకున్నాడు అంటే, నేను ఆ విషయాలు లోతుగా చెప్పట్లేదు. కొంతమంది అన్నారు యోసేపు కుమారుడు అన్నారు, మరికొంతమంది అన్నారు మరియ కుమారుడు అన్నారు. కొంతమంది ఏమన్నారంటే యోసేపు యొక్క వృత్తి వడ్లవాని పని, అంటే చెక్కలు కోయడం, చెక్కలతో ఇవన్నీ పరికరాలని లేకపోతే చెక్కకు సంబంధించినటువంటి వస్తువులు తయారు చేసేటువంటి వృత్తి యోసేపుది. అప్పుడు ఆ వృత్తిని బట్టి వాళ్ళు ఏమన్నారంటే ఇతడు వడ్లవారి కుమారుడు కాడా అని అన్నారు. ఎవరిని? యేసు ప్రభు వారిని. ఇలాగ ప్రజలు స్పందించిన విధానాలు వేరుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పే విధానం ప్రజల్లోనే మరొక రీతిగా స్పందించినటువంటి విధానాలు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. గట్టిగా స్తోత్రం చెప్దాం, జాగ్రత్తగా శ్రద్ధ కలిగి విందాం. మొదటిగా ఆయన గురించి ప్రస్తావించబడిన ఈ ప్రవచన వాక్కు నెరవేర్పులు చాలా ఉన్నాయి. అయితే ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటిగా మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనాన్ని చదువుదాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇంకొంచెం కిందకి చదవండి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. చాలు. ఇక్కడి వరకు ఎందుకు చదివించారంటే అర్థం కావడానికి చదివించా. మత్తయి తన సువార్తను క్రొత్త నిబంధనలో మొట్టమొదటి పుస్తకం మత్తయి సువార్త. ఈ మత్తయి సువార్తలో చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. మత్తయి తన యొక్క ఆ యొక్క సువార్త ప్రారంభంలో చెప్తున్న మాట ఏంటంటే, మొట్టమొదటిగా ఒక మనిషిని గుర్తు చేస్తున్నాడు. ఎవరిని? అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అంటే అబ్రహాము నుండి దావీదు వరకు, దావీదు నుండి యేసుక్రీస్తు ప్రభువారి వరకు రెండు భాగాలు మనకు కనపడుతున్నాయి. మధ్యలో చాలా మంది ఉన్నారు, మధ్యలో చాలా కుటుంబాలు ఉన్నాయి. మరి అబ్రహాము గారి దగ్గరుండే ఎందుకు ఆ ప్రత్యేకత అంటే అది మరొక అంశం, దాని గురించి నేను వెళ్ళట్లేదు, జాగ్రత్తగా వినాలి. ఆయన దావీదు కుమారుడు అని రాయబడింది. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆ కుమారుడు ఎటువంటి వాడంటే మొదటిగా మనం గమనించాల్సిన విషయం, ఆయన దావీదు కుమారుడు. అందరూ చెప్పాలి, ఏ కుమారుడైన? దావీదు కుమారుడైన యేసు. ఎలాగ ఆయన దావీదు కుమారుడు? ఇక్కడ మనం చరిత్రను చదువుతున్నప్పుడు అబ్రహాం ఇస్సాకును కన్నాడు, ఓకే. ఇస్సాకు యాకోబును కన్నాడు, ఓకే. యాకోబు ఎంతమంది పిల్లలు? యాకోబుకి 12 మంది పిల్లలు. మరి 12 మంది పిల్లల్లో ఒక కొడుకు వంశంలో నుండే యేసుప్రభు వారు వచ్చాడు. మీరు అంటున్నారా? పిల్లలు చాలా మంది ఉంటారు, కృప అందరికీ ఇవ్వబడదు, కృప అందరికీ ఇవ్వబడదు. పిల్లలే, ఎవరి పిల్లలు? యోసేపు అంటే బాగా ఇష్టం యాకోబుకి. మరి యోసేపు వంశమును అక్కడ ప్రస్తావించాల. అర్థమవుతుందా? యోసేపు వంశాన్ని అక్కడ ప్రస్తావించాల. యూదా వంశాన్ని, యూదా గోత్రాన్ని దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ఎందుకంటే ఆ గోత్రములో నుండి ఒక నక్షత్రం రాబోతా ఉంది, ఆ గోత్రములో నుండి ఓ చిగురు రాబోతా ఉంది, ఆ గోత్రంలో నుండి పరిశుద్ధుడు రాబోతున్నాడు, ఆ గోత్రంలో నుండి ప్రజల్ని లేవాడు రాబోతున్నాడు, ఆ గోత్రంలో నుండే రక్షణ వస్తూ ఉంది. గడిగ సోదరుని చెల్లిద్దాం. అందుకే ఆయన యూదా గోత్రాన్ని ఎన్నుకున్నాడు, యూదా గోత్రాన్ని ఎన్నుకున్నాడు. ఆ యూదా గోత్రపు ఆ వరుస వరుస వస్తూ ఉంది. ప్రియ సహోదరులారా గమనించండి, యూదా గోత్రికులు ఎక్కువ బెత్లెహేములో ఉండేవాళ్ళు. అక్కడ నుండి మొదలై దావీదు వరకు కింద మనం చదివితే అక్కడ తరాలు కూడా రాయబడి ఉన్నాయి. ఒక మాట అది కూడా చదువుదాం. 17వ వచనం. ఇట్లా అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరాలు, దావీదు మొదలుకొని యూదులు బబులోను కొనుపోబడు వరకు 14 తరాలు, బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరాలు. అంటే 3 14లు కనపడుతున్నాయి అక్కడ. అంటే చాలా పెద్ద చరిత్ర ఉంది. యేసు ప్రభు వారికి ముందు ఎన్ని తరాలు? 42, 3 14లు, 42 తరాలు గడుస్తూ వచ్చినాయి. అప్పుడు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎందుకని ఆయన దావీదు కుమారుడుగా మత్తయి ప్రకటిస్తూ ఉన్నాడు? ఎందుకని దావీదు కుమారుడని ముందుగా తెలియజేస్తూ ఉన్నాడు? ఆయన హృదయంలో ఉన్న అంతరంగంలో ఉన్న శుద్ధీకరణ ఆయనకి ఇష్టమైంది. బాహ్య సంబంధమైంది కాదు ఆయనకు కావాల్సింది అంతరంగం. దావీదు గురించి సమూయేలుతో అంటాడు, దావీదంటే నాకు ఇష్టం, అతడు నా హృదయానుసారుడైన మనుషుడు. చెప్పాలి గట్టిగా, నువ్వు అతన్ని అభిషేకించాలి, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు. ప్రజలకి రాజుగా నేను అతన్ని నియమించాలనుకుంటున్నా, ప్రజలేమో అతన్ని కాదంటున్నారు, కానీ అతడే అవుతాడు. అతని సింహాసనము నిరంతరం నిలుస్తుంది, అతడు రాజ్యపాలన చేస్తాడు. ఈ రీతిగా ప్రవచించబడిన ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు దావీదు కుమారుడుగా పిలువబడుతున్నాడు. ఎలా పిలువబడుతున్నాడు?
దావీదు కుమారుడుగా ప్రజలందరూ చెప్పుకున్నారంట, ఆయన దావీదు కుమారుడు. ఎందుకంటే దావీదు కుమారుడు అన్నారు చెప్పండి? ఎందుకంటే దావీదు కుమారుడు అన్నారు? యోసేపు కొడుకు అనాలి కదా, మరి దావీదు కొడుకు అని ఎలాగన్నారు? వాస్తవానికి దావీదు ఏమవుతాడు? ముత్తాత అవుతాడు. ఏమవుతాడు? ముత్తాత అవుతాడు. మరి కుమారుడు ఎలాగయ్యాడు? అది దేవుని యొక్క వాగ్దానం. అది దేవుని యొక్క వాగ్దానం. ఫలానోళ్ళ కొడుకండి అంటారు, అవునా? ఫలానా వాళ్ళ కొడుకండి అంటారు. కానీ ఇక్కడ నేరుగా దావీదు కుమారుడు. ఎందుకని దావీదు కుమారుడిలో విశేషత ఉందా? అవును. ఇశ్రాయేలు ప్రజలకి ప్రవచనాత్మకమైన విషయం తెలుసు. ఆ ప్రవచనము నెరవేర్పును వాళ్ళు గ్రహించాలని దేవుడు వాళ్ళకి ప్రత్యక్షపరుచుకున్న, లేక యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షపరుచుకున్న విధానాల్లో ఒకటి దావీదు కుమారుడుగా ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మరి దావీదు కుమారుడని దైవ గ్రంథంలో ఎవరెవళ్ళు ప్రస్తావించారు? ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. మొదటిది చదువుదాం, చెప్తాను. లూకా సువార్త 18వ అధ్యాయం 38వ వచనం ఒకసారి చదవండి. ఆయన యెరికో పట్టణాన్ని సమీపించి వెళతా ఉన్నాడంట. లూకా సువార్త 18వ అధ్యాయం 38వ వచనం. అప్పుడు వాడు ఎవడో ఆయన యెరికో పట్టణమునకు వెళ్ళుచుండగా త్రోవ పక్కన ఒక గుడ్డివాడు ఉన్నాడు. వాడు భిక్షాటం చేస్తున్నాడు. చాలా జనసమూహం వెళ్తున్నారంట. శబ్దం వినపడుతుంది. వాళ్ళు అడిగారంట, వాళ్ళని అడుగుతున్నాడంట, ఏంటి శబ్దం ఏంటి అంటే అప్పుడు ఏం చెప్పారంట వాళ్ళు? నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడు అని గుడ్డివాడికి చెప్తే, అప్పుడు ఇప్పుడు చదవమ్మ. అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా. ఏమని కేక వేశాడంటే గుడ్డోడు? గుడ్డోడు ఏమిన్నాడు? ఏమిన్నాడు? నజరేయుడైన యేసు ఈ మార్గమును వెళ్ళుచున్నాడు అని అన్నాడు. మరి ఏమైనా కేకేయాలి? యేసు ప్రభువా అని కేకేయాలి, లేకపోతే నజరేతు వాడైన యేసు అని కేకేయాలి, యేసు నాయన అని కేకేయాలి. కానీ గుడ్డివాడు, వీడికి చూపు లేదు, వినికిడు ఉంది కానీ ఏం లేదు, చూపు లేదు. కానీ వీడి దగ్గర సత్యం ఉంది. వీడు సత్యాన్ని తెలుసుకున్నాడు. వీడు జ్ఞానవంతుడు, వీడికి దేవుడు కృపనిచ్చాడు. వీడు గుడ్డివాడే కానీ వీడి కేకలో ఇశ్రాయేలు యొక్క చరిత్ర ఉంది. గట్టిగా శుద్ధం చెల్లిద్దాం. వీడి కేకలో ఆయన ఎవరో తెలియజేస్తున్నాడు. అప్పటి వరకు ఎవడు పిలిచి ఉండడు దావీదు కుమారుడు అని నాకు తెలిసి. కానీ గుడ్డోడు అంటున్నాడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అని కేకలు వేశారంట. ఏం జరిగింది అక్కడ? కొంచెం కిందకి చదవండి. ముందర నడుచున్న వాళ్ళు అన్నారంట, ఊరకుండు అన్నారంట. రే నోరు మూసుకురా, కేకలేమాకురా అన్నారంట. అప్పుడు ఏం చేస్తున్నాడు వాడు? వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాను. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. వాళ్ళు గద్దించారు అని రాయబడి ఉంది. రే మాట్లాడు మాకురా, ఏం మాట్లాడు మాకు? కేకలే మాకు, నువ్వు ఏం చేయ మాకు? కేకలే మాకు. ఏమని కేకలే మాకు? దావీదు కుమారుడని కేకలే మాకు. ఆయన చాలా మందితో వెళ్ళిపోతున్నాడు, నిన్ను దాటి కూడా వెళ్ళిపోయాడు, కేకలే మాకురా అని గద్దించారంట. వాడు ఆగట్లా. అయితే ఆయన గద్దిస్తూ ఉంటే అక్కడ రాయబడి ఉన్న మాట, వాడంట మరి ఎక్కువగా, ఎలాగంట? మరి ఎక్కువగా ఏమని కేకేస్తున్నాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాను. అక్కడ రాయబడిన మాట, అంతట యేసు నిలచి. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం, చెప్పాలి గట్టిగా. ఆయనని పేరు పెట్టి పిలిస్తే ఆయన నిలిచే దేవుడు. ఆయన అప్పటి వరకు వెళ్ళిపోతున్నాడు. గుడ్డోడు పిలతలేదా? ఆయనకి వినపడలేదా? వినపడుతుంది. జనసమూహంలో ఆయనేమి విననటువంటి దేవుడు కాదు. ఆయన సమస్తం గుర్తెరిగినటువంటి దేవుడు. ఆయనకి సమస్తం తెలుసు. శూన్యంలో పెదాల్లో అనుకునే మాటను కూడా ఆయన గ్రహించగలడు. మోగోళ్ళ భాష ఎలాగుంటుంది? పెదాలతోనే ఉంటుంది, సైగలతో ఉంటుంది. ఆ భాష మనకు అర్థం కాదేమో కానీ దేవుడికి అర్థమవుతుంది. దేవుడికి మూగ భాష తెలుసు, నత్తి భాష తెలుసు, మామూలు భాష తెలుసు. హిందీలో మాట్లాడితే నాకు అర్థం కాదేమో, ఆయనకు అర్థమైద్ది. తమిళ్ మాట్లాడితే నాకు అర్థం కాదేమో, ఆయనకి అర్థమవుతుంది. ఇంగ్లీష్ మాట్లాడితే నాకు అర్థం కాదు, మనకు అర్థం కాదేమో, దేవుడికి అర్థమవుతుంది. ఆయనకి తెలియని భాష లేదు, ఆయనకి తెలియని భాష లేదు. ప్రజలు ఏ భాషలో ఆయన పిలిచినా ఆయన నిలిచే దేవుడై ఉన్నాడు. చెప్పండి గట్టిగా. తెలుగులో నీవు యేసయ్యా అని పిలిచినా ఆయన నిలిచిపోతాడు. హిందీలో ఈషు అని పిలిచిన ఆయన నిలిచిపోతాడు. ఇంగ్లీషులో జీసస్ అని పిలిచిన ఆయన ఏమవుతాడు? నిలిచిపోతాడు. తమిళ్లో ఏసప్పా అని పిలిచిన ఆయన ఏం చేస్తాడు? నిలిచిపోయే దేవుడు ఆయన. దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేస్తే, మరి ఎక్కువగా కేకలు వేస్తే అక్కడ రాయబడిన మాట, అంతట యేసు నిలచి, అంతట యేసు నిలచి. ఎందుకు నిలబడిపోయాడు తెలుసా? ఆయన్ని స్పష్టంగా పిలుస్తున్నాడు, గౌరవప్రదంగా పిలుస్తున్నాడు, అసలు ఆయన ఎవళ్ళో గుర్తెరిగి పిలుస్తున్నాడు. నేను ఒక విషయం చెప్తున్నాను, ఈరోజు కళ్ళున్న వాళ్ళకి ఏసేవాళ్ళో తెలియట్లా, కనిపించే వాళ్ళకి చదువుతున్న వాళ్ళకి ఏసేవాళ్ళో తెలియట్లా. బైబిల్ గ్రంథం చదువుతున్న ఇంకా యేసు ప్రభువారు చాలా మందికి అర్థం కావట్లేదు.
కళ్ళుండి చదువుతున్నారు కానీ యేసు ప్రభు వారు ఎవరు అర్థం కావట్లేదు. కమ్మని మరి గుడ్డివాడికి ఎలా తెలిసింది ఆయన దావీదు కుమారుడని? ఈ గుడ్డివాడు గుండెల్లో ఎలా గుర్తుపెట్టుకున్నాడు ఆయన్ని? ఆయన గురించి వింటున్నాడు, ఆయన గురించి స్పష్టంగా తెలుసుకున్నాడు. మనము ఒక విషయం తెలుసుకున్నాం అనుకో, దాని గురించి మూడు ముక్కలు తెలుసుకొని ఆగిపోతాం. కానీ గుడ్డోడు అలా తెలుసుకోవాలా. అసలు ఎవర్రా యేసుప్రభు? యేసుప్రభు ఎవళ్ళో? యోసేపు కొడుకు. యోసేపు కొడుకు అయితే ఆయన అన్నద్భుతాలు చేస్తున్నాడు. కాదు కాదు, ఏదో ఉంది మ్యాటర్ చెప్పండి రానంటే, ఒరే అసలే మన యొక్క ప్రవచన ప్రకారం, మన యొక్క ప్రవక్తల వచనాల ప్రకారం మన బెత్లెహేములో యేసుప్రభు వారు పుట్టాలరా. దావీదు శరీరమును బట్టి యేసుక్రీస్తు ప్రభువారు దావీదు యొక్క గోత్రములో పుట్టాలి. కాబట్టి ఆయన యేసు ప్రభువారేరా, ఆయనే ప్రభురా, దావీదు వంశావళిలో ఉన్నాడు ఆయన అని చెప్పారంట. ఆడికి అర్థమైపోయింది, రైట్, ప్రవక్తలందరూ చెప్పిన కుమారుడు ఎవళ్ళో దావీదు కుమారుడు. ఇప్పుడు ఎవరిని ప్రస్తావించి చెప్తున్నాడో తెలుసా? దావీదు కుమారుడైన యేసు అంటున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్తాం. మనము కేకలు వేసిన ఆయన మన మాట వింటాడు, మన ప్రార్థన వింటాడు, మన దగ్గర నిలుస్తాడు. అక్కడ నిలబడడమే కాదు, వారిని తన యొద్దకు తీసుకుని రమ్మని వాడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన అడుగుతున్నాడు, నేను నీకేమి చేకూరుచున్నానని అడుగుగా వాడు, ప్రభువా చూపు పొందగోరుచున్నాను. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పును. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం, గట్టిగా చెప్దాం. వెంటనే, ఎందుకో తెలుసా? ఆయన్ని మనం పిలిచిన విధానం ఆయన నిలబడే గొప్ప కార్యం చేసేదై ఉండాలి. మనస్ఫూర్తిగా పిలుస్తున్నాడు ఆయన. గుడ్డివాడు మనస్ఫూర్తిగా పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా కేకలేస్తుంటే ఆపుతున్నారే, ఆపరా ఆపరా గుడ్డోడా ఆపరా అంటే ఆపుతున్నాడా? ఆపట్ల. ఎందుకని? ఆయన దాటి వెళ్ళిపోతాడేమోనని కేకలు పెడితే ఆయన నిలిచిపోయాడు. ఇది ఒక మంచి సందర్భం. ఇంకా మత్తయి సువార్తలో రెండు చోట్ల ఇద్దరు గుడ్డి వాళ్ళ గురించి రాయబడింది. వాళ్ళు కూడా దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేశారు. ఆ రెఫరెన్స్ చెప్తారు, రాసుకోండి. మత్తయి సువార్త 20వ అధ్యాయం 29, 31 వచనాలు. మరలా మత్తయి సువార్త 9వ అధ్యాయం 27వ వచనంలో ఈ ప్రస్తావన రాయబడి ఉంది. ఇంకా మనం చదివినప్పుడు మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనంలో దావీదు కుమారునికి జయము అని కేకలు వేస్తున్నారంట. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై వెళ్తా ఉన్నాడు. గాడిద మీద ఆయన వెళ్తా ఉన్నాడు. వస్త్రాలు పరుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మట్టలను పట్టుకున్నారు. అక్కడ ప్రజలందరూ కేకలు వేస్తున్న కేకలు ఏంటి అంటే, హోసన్నా, దావీదు కుమారునికి జయము జయము అని కేకలు వేస్తున్నారంట. ఒకసారి ఆ మాట చదువుదామా? 21వ అధ్యాయం 9వ వచనం. జన సమూహములు ఆయనకు ముందు
వారును
వెనుక ముందెళుతున్న వారు, వెనుక వచ్చుచున్నవారు దావీదు కుమారునికి జయము అని ఏం చేస్తున్నారంట? కేకలు వేస్తున్నారు. ఇంకా అక్కడ చాలా మాటలు ఉన్నాయి, నేను చివరి మాట చెప్తాను. ఏం చేస్తున్నారంట? కేకలు వేస్తున్నారు. దావీదు కుమారుడు అనే మాటలో అంత గొప్ప శక్తి ఉంది. చెప్పండి గట్టిగా. యేసు దావీదు కుమారుడు అన్న, దావీదు కుమారుడైన యేసు అన్న ఆయన విని సైలెంట్గా వెళ్ళిపోయే దేవుడు కాదు, నిలిచి మాట్లాడి స్వస్థతనిచ్చే దేవుడై ఉన్నాడు. కొంతమంది పరిసయ్యులు శాస్త్రులు ఆయన దగ్గరకు వచ్చి అన్నారంట, కొంతమంది ఉంటారు కదా ఒక గుంపు, వాళ్ళు వచ్చి అన్నారంట, ఇదిగో నీ శిష్యులను ఊరకుండమను. ఏం చేయమను? ఊరకుండమను. వాళ్ళు కేకలేస్తున్నారు, ఓ దావీదు కుమారునికి జయం, దావీదు కుమారునికి జయం అంటున్నారేంటి, ఊరకుండమను అని చెప్తే యేసయ్య సైలెంట్గా వాళ్ళతో ఏమన్నాడు తెలుసా? వీళ్ళు ఊరకుంటే రాళ్ళు కేకలు వేస్తాయి, వీళ్ళు ఊరకుంటే రాళ్ళు కేకలు వేస్తాయి. అక్కడ జరుగుతున్న సందర్భంలో ఆయన దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ దేవాలయం అంతా శుద్ధి చేశాడు. ఆ దేవాలయంలో ఒక అద్భుతమైన కార్యం జరుగుతూ ఉంది. 21వ అధ్యాయం 14వ వచనం చదవండి.
గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. తర్వాత
కాగా ప్రధాన యాజకులను
కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను
శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న
బాగా వినాలి. దావీదు కుమారునికి జయము అని కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపముతో మండిపడిరి.
కోపముతో మండిపడి.
యెరూషలేము యాత్రలో దావీదు కుమారునికి జయమని కాదు, దేవాలయం ప్రక్షాళన జరిగిన తర్వాత దేవాలయములో యేసు ప్రభువారు స్వస్థత కార్యాలు జరిగించాడు. చెప్పాలి గట్టిగా. ఆయన దేవాలయంలోకి కుంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు వచ్చారంటే వాళ్ళందరిని ఆయన ఏం చేశాడు? బాగు చేశాడు, స్వస్థపరిచాడు. అక్కడ రాయబడింది చిన్న పిల్లలంటే ఏం చెప్తున్నారు? దావీదు కుమారునికి చిన్న పిల్లలంటే అంత కోపం ఎందుకు వచ్చింది వాళ్ళకి? బాలుర యొక్కయు ఆయన అడిగారంట, ఏంటి ఈ పిల్లలు కూడా చెప్తున్నారంటే, ఒరే మీకు ఇవ్వలేదురా కృప, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నీ ఒక దుర్గమును స్థాపించుచున్నావు. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. మీకు తెలుసా, మీ పిల్లలు దేవుని నామ స్మరణ చేస్తూ ఉన్నప్పుడు వాడు దేవుని శక్తి చేత నింపబడతారని.
పిల్లలకి ఏమి నేర్పిస్తున్నారు ఈరోజు? సినిమా పాటలు నేర్పిస్తున్నారు. ఏమి నేర్పిస్తున్నారు? సినిమా పాటలు, సినిమా డ్యాన్సులు కాదు. నీ పిల్లల నోట దేవుని స్తుతి ఉండాలి. ఆ చంటి పిల్లల చేస్తున్న స్తుతులకి పరిసయ్యులకి శాస్త్రులు కోపం వచ్చింది. ఎందుకో తెలుసా? వాళ్ళు జ్ఞానులు, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు ప్రజ్ఞావంతులు, పేరుగాంచినటువంటి వాళ్ళు. వాళ్ళు నోట ఆ స్తుతి రాట్లా. కానీ దేవుడు ఆ కృప ఎవరికి ఇచ్చాడంటే చంటి బిడ్డలకి ఇచ్చాడండి. గట్టిగా రెండు చేతులతో చెప్పండి, చెప్పాలి ఇంకా గట్టిగా. ఎవరికి ఇచ్చాడు దేవుడు ఆ భాగ్యం? చిన్న పిల్లలకి ఇచ్చాడు. అందుకే చాలా మంది చిన్నపిల్లలు ఆయన దగ్గరికి వస్తుంటే శిష్యులు అన్నారంట, వెనకెళ్ళ వెనకెళ్ళ అంటే అప్పుడు యేసుప్రభు వారు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యము. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. చిన్న బిడ్డలు నా యొద్దకు రానిండి, వారిని ఆటంకపరచకండి అంటాడు. ఏంటంట? వారిని ఆటంకపరచకండి, నా యొద్దకు రానియకుండా ఆటంకపరచకండి, చిన్న బిడ్డలు నా యొద్దకు రానిండి. ఎందుకు తెలుసా? బాలురకు దేవుడి జ్ఞానం ఎత్తున్నాడు. పెద్దోళ్ళకి రాట్ల జ్ఞానం ఎవరికి వస్తుంది? బాలురికి దేవుడి జ్ఞానం ఎత్తున్నాడు. మనం గమనించాలి, వాళ్ళ ఏమని కేకలు వేస్తున్నారంట? దావీదు కుమారుడా, దావీదు కుమారునికి జయము జయమని కేకలు వేస్తా ఉన్నారు. ఇంకా విషయాలు ఉన్నాయి కానీ మనం మరొక విషయాన్ని నేర్చుకోవాలి కాబట్టి ఇది మొదటిది. ఆయన దావీదు కుమారుడుగా తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు.